హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి కొబ్బరి అన్నం అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవచ్చో నేను చెప్పే టిప్స్ పాటిస్తూ చేయండి. మీరు కూడా చాలా ఈజీగా చేయొచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. దీని ప్రాసెస్ కోసం అయితే కనుక ముందుగా మనం రైస్ని అయితే వండి పక్కన పెట్టుకోవాలండి. ఒక గ్లాసు రైస్కి పావు తక్కువ 2 గ్లాసులు వాటర్ని తీసుకొని రైస్ని అయితే వండి పక్కన పెట్టుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని తరువాత ఒక 2-3 లవంగాలు, ఒక 1 ఇంచు దాల్చిన చెక్క వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల పల్లీలను కూడా వేసుకొని వాటిని 2-3 నిమిషాలు వేయించుకోవాలండి. ఇలా పల్లీలు వేగుతూ ఉంటాయండి. ఈలోగా మనం ఒక 1 టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు కూడా వేసుకొని వీటన్నింటినీ కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఆ తర్వాత 2-3 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. అవి కూడా కాసేపు వేగిన తర్వాత 4-5 పచ్చిమిర్చిని చీల్చుకొని సన్నగా వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఈ పోపు మొత్తం కూడా బాగా వేగిన తర్వాత పావు టీ స్పూను ఇంగువ, రుచికి తగినంత సాల్ట్ను కూడా వేసుకున్న తర్వాత ఈ పోపు అంతా బాగా వేగాలండి. వేగిన తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు కొబ్బరి తురుమునైతే తీసుకున్నానండి. ఒక కప్పు తీసుకున్నా కదా, ఈ మసాలా అంతా కూడా ఆ కొబ్బరికి పట్టేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఒక కప్పు కొబ్బరి తురుముకి 2 కప్పుల రైస్ని అయితే నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ రైస్ కూడా ఆ పోపు మొత్తం ఆ రైస్కి అప్లై అయ్యేలాగా పట్టించేంత వరకు కూడా బాగా వేయించుకున్నామంటే కనుక మనకి కొబ్బరి అన్నం అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత ఈజీగా అయితే అయిపోయిందో. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని మళ్ళీ ఆ ప్యాన్ పెట్టుకొని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత టేస్ట్ కోసం అండి, ఇది ఈ నిమ్మకాయ కంపల్సరీ పిండాలి. ఒక హాఫ్ టీ స్పూను, ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకున్నామంటే కనుక టేస్ట్ అసలు అద్దిరిపోతుందనమాట. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో అయితే కనుక చెయ్యండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా మనం చేసుకోవచ్చు అన్నమాట.